హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నాకైతే ఒక కామెంట్ అయితే వచ్చిందండి. కామెంట్లో సిస్టర్ అడిగింది, అక్క నాకు ఆర్మీ సంబంధం అయితే వచ్చింది, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఆర్మీ family పెడితే ఎలా ఉంటుంది, ఆర్మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో నాకు కొంచెం చెప్పండి అక్క, ఒక వీడియో చేయండి అని అయితే అనింది. సో తన కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. తనే కాదండి, లైవ్ చేస్తున్నప్పుడు కూడా చాలామంది అడుగుతున్నారు, అక్క ఆర్మీ లైఫ్ ఎలా ఉంటుంది, family పెడితే ఎలా ఉంటుంది, మా హస్బెండ్ కూడా ఆర్మీ చేస్తారు, మేము family పెట్టాలనుకుంటున్నాము, సో ఆర్మీ family పెడితే ఎలా ఉంటుంది అనేసి సజెషన్స్ ఇవ్వమని చాలామంది అడుగుతున్నారు. సో నేను అందుకోసమని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోతో మీకు క్లారిటీ వస్తుందని కూడా అనుకుంటున్నాను. సో వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. సో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను నేను. ఆర్మీలో family పెడితే చాలా బాగుంటుందండి, కానీ ఎలా అంటే అందరికీ ఒకేలా ఉండదండి, వాళ్ళ వర్క్ని బట్టి అయితే ఉంటుంది. అందరికీ క్వార్టర్స్ దొరుకుతాయి అనేసి అయితే లేదండి. కొందరికి క్వార్టర్స్ కొన్ని కొన్ని లొకేషన్స్లో ఉంటాయి, కొన్ని కొన్ని లొకేషన్స్లో ఉండవు. ఫీల్డ్ అని, సెమీ ఫీల్డ్ అని, పీస్ ఏరియా అనేసి ఉంటాయి. మేము ఇప్పుడు ఉండేది సెమీ ఫీల్డ్. ఇక్కడ క్వార్టర్స్ అయితే ఉంటాయి, కానీ ఫెసిలిటీస్ తక్కువగా ఉంటాయి. పీస్ ఏరియాలో చాలా బాగుంటుంది అండ్ ఫెసిలిటీస్ కూడా ఎక్కువగానే ఉంటాయి. ఫ్యామిలీకి దూరం వెళ్తున్నామనే బాధ తప్ప మిగతా అంతా కూడా చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. క్వార్టర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. క్వార్టర్ దొరికింది అనుకోండి, దాంట్లో ఫర్నిచర్ అన్ని వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మనం ఓన్లీ మనకు యూజ్ అయ్యే థింగ్స్ అన్ని కూడా తెచ్చుకుంటే సరిపోతుంది. కిచెన్కి సంబంధించినవి కానీ, మన డ్రెస్సింగ్స్ కానీ, అండ్ పడుకోవడానికి బ్లాంకెట్స్, చెద్దర్లు ఇవన్నీ కూడా మనం తెచ్చేసుకుంటే సరిపోతుంది. మిగతా అన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఫర్నిచర్ అంతా కూడా చాలా క్యాంటీన్ ఉంటుందండి. క్యాంటీన్లో అయితే మనకు 40% డిస్కౌంట్ అయితే ఉంటుందండి. ప్రతి వస్తువు కూడా, ఏ వస్తువు తీసుకున్నా కూడా మనకు చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తుంది. అదైతే చాలా బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకా మన లేడీస్కి అయితే చాలా ప్రయారిటీ ఉంటుందండి, చాలా అంటే చాలా ప్రయారిటీ ఉంటుంది, చాలా రెస్పెక్ట్ ఇస్తారు. మనకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా వాళ్ళే చూసుకుంటారు. First starting GOC, CO madam and 2IC, JCO madams వీళ్ళైతే ఉంటారు. మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే మనకి జేసీఓ మేడమ్స్కి చెప్తే వాళ్ళు మనకి పై ఆఫీసర్స్కి తీసుకెళ్తారు. అండ్ హస్బెండ్ వైఫ్ కూడా ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా వాళ్ళే సాల్వ్ చేస్తారు. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మనకి వాళ్ళైతే యాక్షన్ అనేది తీసుకుంటారు. అండ్ మనకి లేడీస్కి అయితే ప్రతి నెల వెల్ఫేర్ మీట్ అనేసి ఉంటుందండి. ఆ మీటింగ్లో మనకి సిఓ మేడం వాళ్ళైతే వస్తారు, జేసీఓ మేడమ్స్ వాళ్ళందరూ కూడా వస్తారు. మనకు యూనిట్లో ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళంతా కూడా మీటింగ్కి అయితే అటెండ్ అవుతాము. అండ్ కొంతమంది లేడీస్కి ఏంటంటే చాలా ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయడం అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళకైతే చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. లెక్చర్ ఇవ్వచ్చు, యాంకరింగ్ చేయవచ్చు, ఏమైనా గేమ్స్ ఉంటే అందులో కూడా పార్టిసిపేట్ చేయవచ్చు. ఇంకా చాలా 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 ఉంటాయండి, అన్నిట్లో కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటే చేయొచ్చు. వాళ్ళు కొంతమంది పార్టిసిపేట్ చేయని వాళ్ళని కూడా మేడం వాళ్ళంతా కూడా ఎంకరేజ్ చేసి మోటివేట్ చేస్తారు. సో చాలా బాగుంటుందండి. తప్పకుండా మీకే నేనైతే చెప్తున్నాను, ఆర్మీ మ్యాచ్ ఏదైనా వస్తే చేసుకోండి. ఒకటే అండి, ఫ్యామిలీకి చాలా దూరంగా వస్తామన్న బాధ తప్ప ఇంకెలాంటి బాధ ఉండదు.
ఈ దూరం అనేది పెద్ద మ్యాటరింగ్ కాదండి. మనమైతే మన దేశంలోనే ఒక కొన్ని రాష్ట్రాలు చేంజ్ అవుతూ మాత్రమే ఉంటున్నాము. ఇంకా చాలామంది అమ్మాయిలను చూడండి, దేశాలు దాటి వెళ్ళిపోతున్నారు. అమరనే మనం ఇక్కడే ఉంటున్నాం, కాకపోతే రాష్ట్రాలు చేంజ్ అవుతున్నాం. అది కూడా బెస్ట్ అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే రాష్ట్రాలన్నీ ఎలా ఉంటాయి చూస్తున్నాం కదా, అక్కడ కల్చర్ ఎలా ఉంటుంది, వాళ్ళు కొత్త కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు, కొత్త కొత్త ఫ్రెండ్స్ అవుతారు, అండ్ చాలా బాగుంటుంది. 3 ఇయర్స్కి ఒకసారి పోస్టింగ్ అనేది వస్తుంది. 3 ఇయర్స్కి ఒకసారి మనం లొకేషన్ అయితే చేంజ్ అవుతుంటాం, కొత్త కొత్త ఫ్రెండ్స్ అవుతుంటారు. సో మనకైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, చాలా బాగుంటుంది. అండ్ హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఇక్కడనే ఎంహెచ్ ఉంటుంది మనకు, మిలిటరీ హాస్పిటల్. అన్నీ కూడా చాలా బాగా చూసుకుంటారు. చాలా పెద్ద హాస్పిటల్ అండి. ఒకవేళ ఇక్కడ ఈ హాస్పిటల్లో వాళ్ళతో అవ్వకుంటే వాళ్ళే మనకి వేరే హాస్పిటల్ వాళ్ళే షిఫ్ట్ చేస్తారు. ఒకసారి మనం అడ్మిట్ అయ్యామని అంటే ఇక వాళ్ళే వాళ్ళ ఇంట్లో మెంబర్ లాగా, ఫ్యామిలీ మెంబర్ లాగా చూసుకుంటారు. అన్నీ కూడా ఫుడ్ కానీ ఏదైనా కూడా మనకు సంబంధించిన అన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారు. మన వాళ్ళనైతే ఎలాంటి ఇబ్బంది పెట్టరు. సో అలా ఉంటుందండి. స్కూల్ వచ్చేసి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే స్కూల్ గురించి ఎలాంటి ప్రాబ్లం లేదండి. కేవీ స్కూల్ అని, ఏపీ స్కూల్ అని ఇక్కడే ఉంటాయి. స్కూల్లో కూడా స్కూల్ బస్సెస్ ఉంటాయి. స్కూల్లో మనకు బెనిఫిట్ ఏంటంటే ఇయర్లీ స్కూల్ ఫీజు కడతాం కదా, అందులో సగం ఫీజు మనకు మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుందండి. ఇదైతే చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే కొంతమంది లేడీస్ ఏంటంటే స్టిచ్చింగ్ చేస్తారు, బ్యూటిషియన్, కేక్స్, బేకింగ్ ఇలాంటివి చేస్తుంటారు కదా. వాళ్ళైతే మనకు ఇక్కడ చేసుకోవచ్చు అని మన క్వార్టర్స్లో బ్యూటిషియన్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అండ్ బేకింగ్ ఏమైనా ఉంటే వాళ్ళు ఆర్డర్స్ ఇస్తారు. మన కేక్స్ అవి మనం బాగా చేస్తే మనకి ఇదైతే ప్రాఫిట్ అయితే బాగుంటుందండి దాంట్లో. అంటే వీళ్ళు మన హస్బెండ్స్ ఎప్పటికీ బిజీగా ఉంటారు కదా, మార్నింగ్ 8కి వెళ్తే ఈవినింగ్ 8 వరకు వస్తారు, కొందరు 7:30, 6:30 అలా వస్తారు వాళ్ళ వర్క్ని బట్టి. సో అలాంటి టైంలో మన లేడీస్ ఎక్కడికి బయటకు వెళ్ళలేము కదా, సో ఇంట్లోనే బేకింగ్ చేసే వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. మనం టైలరింగ్ కూడా మనకు దగ్గరలోనే ఉంటారు కదా, మన క్వార్టర్స్లోనే వాళ్ళు చేస్తారు కదా, సో మనం అక్కడనే చేసుకోవచ్చు. అండ్ బ్యూటీ పార్లర్ కూడా ఉంటుందండి ఆర్మీకి సంబంధించి, దాంట్లో కూడా మనకు రీజనబుల్గానే ప్రైస్ ఉంటుంది. మనం సో క్యాంటీన్ ఉంటుంది కదా, క్యాంటీన్లో చాలా ప్రైసెస్ అయితే తక్కువగా ఉంటాయి కదా. క్యాంటీన్ కోసం మనల్ని తీసుకెళ్ళడానికి బస్ అయితే వస్తుంది. మాకైతే ఇక్కడ బస్ వస్తుంది, బట్ ఇండియాలో అయితే అలా లేదు. కానీ ఒక్కొక్క లొకేషన్ బట్టి ఒక్కొక్క రూల్స్ ఉంటాయి. సో బస్ వస్తే వాళ్ళే తీసుకెళ్తారు, వాళ్ళే మన క్వార్టర్ ముందు అయితే దింపుతారు. వెల్ఫేర్ మీటింగ్ కూడా కొన్ని లొకేషన్స్లో బస్ వస్తుంది, బస్సులో మనం వెళ్ళి కూర్చుంటే సరిపోతుంది, వాళ్ళే తీసుకెళ్తారు, మళ్ళీ మన క్వార్టర్ ముందు వాళ్ళే దింపేస్తారు. 1 or 2 అవర్స్లో మీటింగ్ అయితే అయిపోతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీటింగ్స్ మేడం మనకు ఏవైతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ప్రతి చిన్నదాని గురించి ఏదైనా కూడా మనకు తెలియని వాటి గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఆ తర్వాత స్నాక్స్ అవి పెడతారు, మనం తినేసి మంచిగా మళ్ళీ రిటర్న్ బస్సులో అయితే రావడం అనేది ఉంటుంది. అంతేకాకుండా మనకి ప్రతి నెల రేషన్ అయితే వస్తుందండి. రైస్ ఇస్తారు, ఆయిల్ ఇస్తారు, పప్పులు ఇస్తారు, పాలు, గుడ్లు ఇవన్నీ ఇస్తారండి. ఇవన్నీ కూడా మనకి అంటే రేషన్కి వీళ్ళకి సపరేట్ మనీ అనేది వస్తుందండి, అవైతే కట్ చేసుకుంటారు. కొన్ని లొకేషన్స్లో మనీ ఇస్తారు, సో కొన్ని లొకేషన్స్లో ఇవ్వరు. బట్ ఇండియాలో కూడా మాకు రేషన్ ఇచ్చేవాళ్ళు, ఇక్కడ కూడా రేషన్ ఇస్తారు. రేషన్ అయితే చాలా బాగుంటుంది. చక్కెర, టీ పౌడర్ ఇవన్నీ కూడా ఇస్తారండి. అండ్ పిల్లలకి చాకోమాట్ అనేసి పాలల్లో కలిపి తాగుతారు కదా, అవి కూడా ఇస్తారు. అండ్ ఇంకా ప్రతి వీక్ కూడా వెజిటేబుల్స్ ఇస్తారు. హిందీలో సబ్జీ అని అంటారు కదా, సో సబ్జీ అయితే ఇస్తారండి. సబ్జీ కూడా చాలా బాగుంటాయి.
పెద్దగా ఖర్చు ఏమైతే ఉండదండి ఇక్కడ. మనకు వాళ్ళు ఇవ్వంగా కూడా మనకి ఏమైనా కావాలనుకుంటే మనం వెళ్ళి కొనుక్కోవచ్చు, అలా ప్రాబ్లం అయితే ఏం లేదండి. అండ్ ఒకవేళ వాళ్ళు ఇచ్చిన వెజిటేబుల్స్ మనకు నచ్చకున్నా, మనకి ఏదైనా వేరే వెజిటేబుల్స్ తినాలనిపించినా మనం ఎక్కడికో వెళ్ళి బయటకు వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదండి. మన క్యాంటీన్ లోపలనే వెజిటేబుల్ షాప్స్ కానీ, మనకు నార్మల్గా కిరాణా షాప్స్ ఇవన్నీ కూడా అన్నీ మన క్యాంటీన్ లోపలనే ఉంటాయండి. ప్రతిదీ A to Z కూడా మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదండి. చాలా బాగుంటుంది, ఫెసిలిటీస్ అయితే చాలా బాగుంటుంది. ఆర్మీ లైఫ్ అయితే చాలా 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 బాగుంటుందండి. నేను చెప్తున్నానని కాదండి, మీరు కూడా అంటే పర్సన్ మంచివాడైతే ఎలాంటి జాబ్ అయినా ఎక్కడున్నా హ్యాపీగానే ఉంటామనేది నా ఫీలింగ్. సో నాకైతే ఆర్మీ నచ్చింది, నాకు ఆర్మీ నచ్చి నేను మ్యారేజ్ చేసుకున్నాను కాబట్టి నేను హ్యాపీగానే ఉన్నాను. మీకు ఒకవేళ ఇప్పుడు సపోజ్ ఫ్యామిలీకి దూరంగా ఉన్నా పర్లేదు నేను ఉండగలుగుతా, మా మమ్మీ డాడీకి దూరంగా ఉన్నా పర్లేదు నేను ఉండగలుగుతా అనేసి అనుకుంటే తప్పకుండా ఆర్మీ అబ్బాయిని మ్యారేజ్ చేసుకోండి. కొందరికి ఏంటంటే ఫ్యామిలీ అలో ఉండదు, వాళ్ళు 3 మంత్స్కి ఒకసారి వస్తుంటారు లీవ్కి. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మనము ఇంటి దగ్గరనే ఉండాల్సి వస్తుంది. సో అలా ముందే కనుక్కోండి, ఫ్యామిలీని తీసుకెళ్తారా లేరా అనేసి ముందే కనుక్కొని మీరైతే మూవ్ అయితే అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ అండ్ ఇంకేంటంటే మనం ఏదైనా కోర్సెస్ అని నేర్చుకోవాలనుకుంటే మన యూనిట్ తరపున కోర్సెస్ కూడా స్టార్ట్ చేస్తారండి. Beautician and stitching, cake baking ఇలాంటి చాలా కోర్సెస్ అంటే మనకి నేర్చుకోవడానికి అవైలబుల్గా ఉంటాయండి. ఇక్కడ వాళ్ళే మనల్ని బస్సు పంపిస్తారు, ఆ బస్సులో వెళ్ళి మనం అక్కడికి వెళ్ళి ఒక 2-3 అవర్స్ నేర్చుకొని మళ్ళీ మన క్వార్టర్ దగ్గర వాళ్ళే దింపుతారండి. ఇలాంటివి కూడా ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. మనం నేర్చుకోవాలనుకుంటే వెళ్ళొచ్చు, నేర్చుకోవచ్చు, మన ఇష్టం. ఫీజు కూడా చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. కొన్ని ఫీజు లేకుండా ఉంటాయి, కొన్ని ఫీజుతో ఉంటాయి. సో అది మనం చెక్ చేసుకొని మనమైతే వెళ్ళొచ్చు, నేర్చుకోవచ్చు. వీడియో చాలా లెంత్ అవుతుంది అనుకుంటా. ఆల్మోస్ట్ అయితే నేను అన్నీ చెప్పానండి. నాకు అంటే ఫ్యామిలీ పెడితే ఎలా ఉంటుందో ఆల్మోస్ట్ అన్నీ చెప్పాను. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీ కామెంట్కి నేను రెస్పాండ్ అయ్యి ఏమైనా వీడియో చేయాలనుకుంటే ఇంకా ఫర్దర్గా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.